అందరూ బాగున్నారండి. ఈరోజు నేను ఈ మినపగుళ్ళతో గారెలు అయితే చేస్తున్నా. 3 గంటలు నానబెట్టానండి. బాగా శుభ్రంగా కడిగి వడబుట్టలో వడేసి తీసుకున్నాను అనమాట. నీళ్లు ఉండకూడదండి, నీళ్లుంటే పిండి జావ అవుతుంది. పప్పు అయితే ముప్పావు వంతు ఉడికింది. పసుపు కల్లుప్పు వేసి కొంచెం నీళ్లు పోసి ఉడికిస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ మినపగుళ్ళు నాన్ని కదా, అవి గ్రైండర్లో వేస్తున్నా. కొంచెం మెత్తగా పిండి అయిన తర్వాత అల్లము, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి రుబ్బుకోవాలన్నమాట. తర్వాత కొంచెం కల్లుప్పు కూడా వేస్తున్నాను. ఇలా రుబ్బుకున్న తర్వాత పిండి లూజ్గా అవ్వకూడదండి, ఎక్కువ ఆయిల్ తీసుకుంటుంది. కాస్త గట్టిగా రుబ్బుకోవాలన్నమాట. ఎక్కువ నీళ్ళు మొత్తం లేకుండా వడేసుకోవాలి. ఇప్పుడైతే పిండి తీసుకుంటున్నా. ఇవి బియ్యం కడిగి నానబెట్టానండి పులిహోర చేయటం కోసం. ఇప్పుడైతే అన్నం ఉడికిన తర్వాత కాస్త అయితే నూనె వేసాను అనమాట. నూనె వేస్తే అన్నం పొడి పొడిలాడుతూ ఉంటుందండి. అన్నంలో కొంచెం నీరు ఉంది. ఇప్పుడైతే గంజి వంచి తీసుకున్నాను. పులిహోరకి పొలుగ్గా ఉంటే బాగుంటుందన్నమాట. ఇప్పుడు పప్పు కూడా ఉడికిందండి. ఇప్పుడు కలుపుకున్న చింతపులుసు అనమాట, దానిలో కల్లుప్పు వేసాను. ఉప్పు కరిగిన దాకైతే ఇలా కలుపుకోవాలి. పచ్చిమిరపకాయలు పొడవుగా ఉన్నాయి, సగానికి కట్ చేశానండి రౌండ్గా. ఇలా మధ్యలో కాటు పెట్టాను. పొడవుగా ఉన్నాయి కదా, ఈ చిన్న గిన్నెలో కలపటానికి కుదరదు కదా, అందుకని ఇలా చేశాను అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ చింతపండు పులుసు అయితే గుజ్జులాగా ఉడికించుకుంటానండి. ఇప్పుడు అన్నంలో ఆయిలు, కరివేపాకు వేసాను. కాస్త పసుపు కూడా వేసి అన్నం బాగా కలిసేలాగైతే కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఉడికించుకున్న చింతపండు రసం అయితే అన్నంలో వేసి ఇది కూడా బాగా కలుపుకోవాలి. ఈ చింతపండు పులిహోర ఒకరోజు నిలువ ఉన్నా కూడా బాగుంటుందన్నమాట. నిమ్మకాయ కంటే కూడా చింతపండు పులిహోర అయితే బాగుంటుందండి, రుచి కోసం కూడా. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత స్టవ్ వెలిగించి బాండీలో ఆయిల్ పోసాను. ఆవాలు, కాసిని మినప్పప్పు వేసాను. పచ్చిశనగపప్పు కూడా కాసిన వేసానండి. కొన్ని అయితే పల్లీలు వేసాను. పల్లీలు తినని వాళ్ళైతే పచ్చిపప్పు వేసుకున్నా కూడా బాగుంటుందండి. నేను పల్లీలు వేసాను. కొంచెం కలుపుకున్న తర్వాత జీలకర్ర కూడా వేస్తున్నా. ముందు వేస్తే మాడిద్దని వేయలేదండి. తర్వాత కరివేపాకు అండి, ముదురు కరివేపాకు తీసుకున్నాను. ఈ కరివేపాకు మొత్తం వేసిన తర్వాత ఇలా అయితే పప్పులు మొత్తం వేగాలండి. మరీ పచ్చిగా ఉండకూడదు, మరీ మాడకూడదండి. ఇలా ఉంటే కరెక్ట్గా వేగినట్టు అనమాట. ఈ మొత్తం తాలింపు అన్నంలో పోసేసి మళ్ళీ అన్నం మొత్తం కలిసేలాగైతే కలుపుకోవాలి. నేను కొంతసేపు గంటితో కలిపానండి. ఆ తర్వాత చేత్తోనే కలిపాను. ఎందుకంటే చేత్తో కలిపితే అన్నం బాగా కలుస్తుందన్నమాట. అందుకని చేత్తోనే కలిపాను నేను. చూడండి ఎంత బాగుందో. పల్లీలు వేస్తే కొంతమంది గ్యాస్ అంటారండి. గ్యాస్ రాదు, ఏంగా రాదు, చక్కగా తినేసేయచ్చండి, అంత బాగుంటుంది.
తాలింపులు అన్నీ వేసానండి, ఎండుమిరపకాయలు వేయలేదు. అవి వేస్తేనే చాలా బాగుంటుందన్నమాట పులిహోర. ఉప్పు కూడా సరిపోయిందండి, చాలా బాగుంది. ఇప్పుడు రుబ్బుకున్న మినప్పిండిలో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు అయితే వేసి బాగా కలపాలండి. పిండిలో వేసాను కదా, మళ్ళీ తర్వాత కూడా వేసాను. కాస్త జీలకర్ర కూడా వేసి కాస్త బాగా ఇలా కలిసేలాగైతే కలుపుకోవాలి పిండి. కొంచెం సాల్ట్ వేసానండి, ఎందుకంటే గారెల్లో మరి ఉప్పు ఎక్కువైనా బాగుండదు, తక్కువైనా పర్లేదు కానీ ఇలా ఉండాలండి గారె పిండి, లూజ్గా ఉండకూడదు అనమాట. లూజ్ అయితే ఎక్కువ నూనె లాగేస్తుంది, ఆయిల్ ఆయిల్గా ఉంటుంది. ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని ఒక క్లాత్ తడిపేసుకోండి గారె చేసుకోవటం కోసం. చేతైన వాళ్ళైతే ఒక చెయ్యి తడి చేసుకొని ఇలా చేతి మీదైనా ఒత్తుకొని వేసుకోవచ్చండి గారెలు. కొత్తగా వేసుకునే వాళ్ళైతే తప్పనిసరిగా క్లాత్ పిండి పక్కన పెట్టేసి తడిగుడ్డ దాని మీద ఒత్తుకొని వేసుకోవచ్చు అనమాట. ఇలా చూడండి, ఇలా కూడా వేసుకోవచ్చు గారెలు. చూడండి ఎంత బాగా కాలినాయో. కొంచెం బరగ్గా వేసుకుంటేనే బాగుంటుందన్నమాట గారెపిండి, మెత్తగా ఉన్నా కూడా బాగోదండి. నేను ఇలా వేస్తున్నా కదా, మీరైతే వేయకండి, నేను మీకు చూపించడం కోసం ఇలా వేసాను అనమాట. ఎందుకంటే అడుగున నూనె వేళ్ళు కాలుతాయి అన్నమాట. గారె తిప్పేటప్పుడు కూడా ఇలా పక్కన గారె వెనక వేయండి, అంచుకు వేస్తే ఆ నూనె చింది మన పైకి పడిద్ది, అందుకని చెప్తున్నానండి. ఇలా వేస్తే నూనె చిందదన్నమాట. నేనైతే ఇలా చేస్తానండి, మీరు కూడా ఇలా చేసుకోండి, మీకు నచ్చుతుంది. కనిపిస్తున్నది మా వారండి.